ये इसका दोनों का नॉब लीकेज है।
हम्म।
अपन क्या करते हैं, वाटर से वगैरह क्लीन करते हैं ना, तो नॉब के अंदर वाटर चला जाता है।
हाँ। हम्म।
वाटर जाने से इधर प्रेशर कंट्रोल नहीं हो रहा तो रिटर्न देगा।
रिटर्न ओके ठीक ठीक।
Hello everyone, welcome back to my channel. ఇక్కడైతే మా ఇంట్లో గ్యాస్ లీకేజ్ ప్రాబ్లం వచ్చేసింది. ఎందుకంటే మనం కొత్త సిలిండర్ పెట్టగానే గ్యాస్ లీకేజ్ ప్రాబ్లం వస్తుందంటే దానికి కారణము మనము కుకింగ్ చేసేటప్పుడు లిక్విడ్స్ ఆ స్టవ్లో పడికి ఫ్లేమ్లో పడికి వెళ్ళిపోవడం వల్ల అవి అందులో స్టోర్ అయ్యి మనం కొత్త సిలిండర్ పెట్టగానే ప్రెషర్ ప్రెషర్ అనేది రిటర్న్ వచ్చేసి మనకి గ్యాస్ లీకేజ్ ప్రాబ్లం వస్తూ ఉంటుంది. ఇక్కడ మేమైతే గ్యాస్ రిపేర్ ఎంప్లాయీస్ని అయితే పిలిచాము. పిలిచి వాళ్ళని అడిగితే మీరు కుకింగ్ చేసేటప్పుడు లిక్విడ్స్ పోగానే వెంటనే స్టవ్ ఆపేయకూడదు, అలాగే క్లీన్ చేసిన వెంటనే ఒక వన్ అవర్ దాకా అట్లీస్ట్ ఫ్లేమ్ మళ్ళీ ఆన్ చేయకూడదు అని చెప్తున్నారు. ఇక్కడైతే మేము సిమ్లో పెట్టినా కూడా ఫ్లేమ్ రావట్లేదు. సో ఆయన చెక్ చేస్తూ బోల్టులు కొత్తవి అయితే వేస్తున్నాడు. అలాగే మనము క్లీన్ చేసేటప్పుడు వన్ అవర్ దాకా ఆరనివ్వాలి, వాటర్ పోకుండా చూసుకోవాలి, క్లాత్తో తుడుచుకుంటే బెస్ట్. అండ్ ఇక్కడ నాబ్ మనం సిమ్లో ఆన్ ఆఫ్ పెట్టే నాబ్ దగ్గర కూడా చెక్ చేస్తున్నాడు, ఎందుకంటే అక్కడ గ్యాస్ లీకేజ్ ఏమైనా అవుతుందా లేదా అనేది ఫ్లేమ్తో అయితే చెక్ చేస్తున్నాడు. ఇలా చెక్ చేయడం వల్ల గ్యాస్ లీకేజ్ ఉందా లేదా అనేది తెలుస్తుంది స్టవ్ దగ్గర. అలాగే బ్యాక్ సైడ్ పైప్ దగ్గర కూడా చెక్ చేస్తాడు. కొత్త బోల్టులు అవి కొత్తవి అయితే వేశాడు. మనకి అంతా చెక్ చేసి చెప్తాడనమాట, ఎక్కడ లీకేజ్ లేకుండా చెక్ చేస్తాడు. అండ్ ఇక్కడ మనము రెగ్యులేటర్ దగ్గర కూడా పైపు చెక్ చేసి రెగ్యులేటర్ కూడా చెక్ చేసి పెట్టాడు. Thank you for watching.